Hi viewers, welcome to Market Maddy. Metal stocks అన్నీ గత త్రీ ఫోర్ డేస్ నుంచి అప్ మూవ్ అవుతున్నాయని మీరు వాచ్ చేస్తూ ఉంటారు. కానీ అసలు metal metal stocks up trend మొదలైందా లేదా తెలుసుకోవాలంటే NIFTY METAL అప్ ట్రెండ్ మొదలైందా లేదా అనేది ముందు తెలుసుకోవాల్సి వస్తుంది. So Nifty metal actually up trend start అయింది నైన్ జీరో త్రీ త్రీ దగ్గర నుంచి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. ఈ అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది మనకు వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. యాక్చువల్లీ అది నిఫ్టీ అప్ ట్రెండ్ స్టార్ట్ అయ్యి నైన్ జీరో త్రీ త్రీ నుంచి నైన్ టూ డబల్ ఫోర్ వరకు వెళ్ళాలి, అక్కడ వరకు వెళ్ళింది. దానిపైన నిన్న క్లోజ్ అయింది. ఈరోజు దాన్ని కంటిన్యూ అవుతుందా పైకి లేదా అనేది మనం ఒకసారి వీడియోలో చెక్ చేసుకుందాం. దానికన్నా ముందు వెయిటేజ్ ఆఫ్ స్టాక్స్ ఏంటనేది నిఫ్టీ మెటల్గా చూసుకుందాం. Tata Steel twenty percent, Hindalco fourteen percent, J S W Steel thirteen percent, Adani Enterprises twelve, Vedanta eleven percent, Jindal Steel five percent and Apollo Tubes three percent. ఇంకా రెండు మూడు స్టాక్స్ ఉన్నాయి. Metal index up trend start అయింది నైన్ జీరో త్రీ త్రీ దగ్గర స్టార్ట్ అయింది. నైన్ టూ ఫోర్ ఫోర్ దగ్గరికి వెళ్ళాలని ఆల్రెడీ చెప్పా కదా, అది ఆల్రెడీ వెళ్ళింది. అది కానీ దాని కానీ క్రాస్ అయితే మాత్రం ఈరోజు మన ట్రేడింగ్లో మెటల్ ఇండెక్స్లో మంచి మూవ్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. త్రీ మంత్స్ చార్ట్ చూస్తున్నారు మెటల్ ఇండెక్స్ది. ఇక్కడ మీరు HINDALCO దీంట్లో టూ స్టాక్స్ మీరు అబ్జర్వ్ చేయండి. Hindalco this is six eighty six దగ్గర క్లోజ్ అయింది యాక్చువల్లీ నిన్న. దానికి సెవెన్ వన్ ఫైవ్, దాని ఫిఫ్టీ టూ వీక్స్ అంటే చాలా దగ్గర ఉంది కాబట్టి సడన్ మూమెంట్ దీంట్లో వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, అది చూసుకోవాల్సి వస్తుంది మీరు. అది సెవెన్ జీరో నైన్ దాని లెవెల్, దానిపైన క్రాస్ అయ్యి సెవెన్ వన్ ఫైవ్ టచ్ అయ్యి మళ్ళీ seven one seven zero nine దగ్గరికే కానీ ఉండి వెయిట్ అక్కడే కానీ అది బ్రేక్ కాకుండా కానీ ఉంటే మాత్రం అది సెవెన్ నైంటీ ఫోర్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. దీన్ని మీరు ఒక స్టాక్ని వాచ్ చేసుకోవచ్చు. JSW STEEL ఒకటి ఉంది, ఇది క్లోజ్ అయింది నైన్ ట్వంటీ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. It is suppose to touch nine fifty nine, అది దాని ఫిఫ్టీ టూ వీక్స్ అయ్యి అది టచ్ అవుతుందో లేదా అనేది ఈరోజు చూడాల్సి వస్తుంది మీరు. ఒకవేళ నైన్ థర్టీ వన్ కానీ క్రాస్ అయితే అది దానిపైన కానీ ఉంటే మాత్రం ర్యాలీ దానికి కూడా నైన్ నైంటీ నైన్ త్రీ వరకు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ రెండు స్టాక్స్ మీరు వాచ్ చేయొచ్చు. In addition to that V E D L కూడా వాచ్ చేయొచ్చు. ఈ ఈ టోటల్గా ఈ conclusion for this metal index ఏంటంటే మీకు మెటల్ ఇండెక్స్కి టెన్ థౌజండ్ రీచ్ అయ్యేంత వరకు, అండ్ NIFTY METAL దాని వాల్యూ టెన్ థౌజండ్ రీచ్ అయ్యేంత వరకు ఈ అప్ ట్రెండ్ కంటిన్యూ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు చెక్ చేసుకోవచ్చు. Subscribe to Market Maddy if you're happy with us. Thank you.